ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri హుసేన్ కడ్డా శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో శ్రావణ శుక్రవారం పర్వదినాన్ని పురస్కరించుకుని శుక్రవారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ సూక్తం, ఖడ్గమాల, శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి కుంకుమ పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు సామూహిక లలిత సహస్రనామ పారాయణం నిర్వహించారు. ఆలయం తరపున మహిళా భక్తులకు పసుపు, కుంకుమ, గాజులు, రవిక వస్త్రం, తాంబూలాలు అందజేశారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్త బృందం ప్రతినిధులు కె రంగనాయకి, ఆశ, శ్రీలక్ష్మి, బేబీ, రామకుమారి, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. దేవస్థానం నిర్వాహకురాలు వాకా ప్రభావతి, చైర్మన్ వాకా మంగారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జై భవానీ, జై దుర్గా భవానీ, జై జై భవానీ. భక్తులారా, మన హుసేన్ కట్టబద్ద చేసి ఉన్న మన దుర్గాదేవి ఆలయంలో ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా మనము కార్యక్రమం జరిపించుకున్నాము. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి చక్కగా కుంకుమార్చన జరిపించారు. లలిత సహస్రనామంతో, లక్ష్మీదేవి అష్టోత్తరంతో, సరస్వతీదేవి అష్టోత్తరంతో, శ్రీ సూక్తంతో పంతులు గారు చాలా చక్కగా మాకు చేయించి ఉన్నారు. మేమందరం కూడా ఎంతో సంతోషంగా పూజ చేశాము. భక్తులందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
జై భవాని, జై భవాని, జై జై భవాని. అమ్మలగన్న అమ్మ మూరమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, నొరారులమ్మ, కడుపారడియమ్మ, బుచ్చినయమ్మ, మన్నలోదమ్మని వేల్పుటమ్మలయమ్మ అయినటువంటి కనకదుర్గమ్మ తల్లికి లక్ష్మీ శ్రావణ మాసంలో లక్ష్మీ అవతారంతో ఈరోజు మేము లక్ష్మీ అష్టోత్తరము, కనకధార స్తోత్రము,
సరస్వతి
సరస్వతి అష్టోత్తరము, ఖడ్గమాల, వీటితో పాటుగా లలిత సహస్ర పారాయణంతో కుంకుమ పూజని జరిపించుకున్నాము. భక్తులందరితో కూడా పంతులు గారు చాలా చక్కగా చేయించారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డ్ సమీపంలో ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో రెండవ శ్రావణ శుక్రవారం పురస్కరించుకుని సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు. ఉదయం అర్చకులు వేదాంతం రామచంద్ర సాకేత్ వేద మంత్రాల నడుమ సామూహిక వరలక్ష్మి వ్రతంతో ప్రారంభించి లక్ష్మీ ప్రతిమలచే పంచామృతాలతో అభిషేకం జరిపారు. అనంతరం మహిళలు కుంకుమ పూజలు నిర్వహించారు. తదుపరి వచ్చిన భక్తులకు, మహిళలకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. తదనంతరం మూడు వందల మందికి అన్న సంతర్పణ కార్యక్రమం జరిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘం పూర్వీకులు ఫాదర్ జాన్ క్రిస్టియన్ ద్వారా నూట ఎనభై మూడు సంవత్సరాల క్రితం అనగా పద్దెనిమిది వందల నలభై రెండు జూలై ముప్పై ఒకటవ తేదీన ప్రారంభించిన ఏఈఎల్సీ లూథరన్ చర్చ్ నూట ఎనభై నాలుగో వార్షికోత్సవం తాడికొండలో గురువారం సాయంత్రం జరిగింది. ఈ సందర్భంగా పాస్టర్ సుధాకర్ మాట్లాడారు.
పద్దెనిమిది వందల నలభై రెండవ సంవత్సరంలో దేవుడు ప్రేరణ చేత ఫాదర్ హైయర్ ఫెడరిక్ తండ్రి గారిని భారతదేశానికి, అందున ఆంధ్ర రాష్ట్రములో గుంటూరు ప్రాంతానికి నడిపించి ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘాన్ని స్థాపించడానికి దేవుడు తన కృపనిచ్చారు. అది పద్దెనిమిది వందల నలభై రెండవ సంవత్సరము జూలై నెల ముప్పై ఒకటవ తారీఖు. కావున తాడికొండ ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం పెద్దలు, పురుషులు, స్త్రీల సమాజం, యవన బిడ్డలు, మరి ముఖ్యంగా చిన్న చిన్న పిల్లలు కూడా ఈ సువార్త ర్యాలీలో పాల్గొని దేవుని నామాన్ని గనపరచడం జరిగినది. అందుని బట్టి దేవాతి దేవునికి నిండు స్తుతులు చెల్లిస్తూ సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి సంఘముగా ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ సంఘం నూట ఎనభై మూడు వసంతాలు ముగించుకొని నూట ఎనభై నాలుగో సంవత్సరములో ప్రవేశించినటువంటి ఈ శుభ తరుణములో ఇటు రీతిగా ఈ శుభవార్త ర్యాలీ జరిగిస్తూ దేవుని నామాన్ని కనపరచడానికి దేవుడిచ్చిన కృపకై వందనాలు తెలియజేస్తూ ఈ సంఘము అన్ని రకాలుగా సువార్త ప్రకారముగా ఉజ్జీవకరముగా అనేకమైనటువంటి శాఖోపశాఖలుగా విస్తరిస్తూ క్రీస్తు యొక్క సత్య సువార్తలో ముందుకు కొనసాగాలని ఆశిస్తూ ఈ మాటలతో ముగిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.